నమస్కారం మీరు చూస్తున్నది న్యూస్ నేను మీ యాంకర్ జగద్గిరిగుట్టలో జరిగిన దారుణ హత్య కేసులో పోలీసులు వేగంగా విచారణ జరిపి నిందితుడిని అరెస్ట్ చేశారు పూర్తి వివరాలు దాంతోటి దాంతో ఎస్హెచ్ఓ సస్పెషన్ చేసుకుండా కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయాలి ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎయిట్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ టైంలో ఆ హస్బెండ్ వచ్చి అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆయన చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా బాగుంటున్నాడు అతనికి కూడా ఎక్కువగా అనుమానాలు లేకుంటే దాంతో ఆయన హాస్పిటల్లో తీసుకున్నాడు అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చినప్పుడు మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం ఇచ్చిందని తర్వాత మా అధికారులు కూడా ఆ చవాని ఇష్టంగా పరిశీలించి పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా చూస్తే అది హైడ్ బోన్ హైట్ బోన్ ఫ్రాక్చర్ ఉంది తర్వాత ప్రాట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి దాంతో అనుమానితులు ఇప్పుడు ఎవరున్నారో ఎప్పుడు ఎవరికి అవకాశం ఉన్నారని చూస్తే ఆవిడకి ఎవరైతే ఈ తోటి బంధుభావ ప్రయత్నం దూరపు విలేజ్ అని సేమ్ విలేజ్ మీకు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి పక్కపక్క వీధుల్లో ఉంటారు ఒకే విలుచు వాళ్ళ ఇద్దరు సో ఇప్పుడు శివమాధవ రెడ్డి అని చెప్పేసి ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఇప్పుడు ఇంజనీరింగ్లో ఉంటున్నారు ఇప్పుడు సో ఈ అమ్మాయికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ తోటి ఒక అన్నలాగా అన్న పిల్లల బంధంలాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు అయితే ఇక్కడికి ఈ శివమాధవ రెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవ కాలంలో దాదాపుగా ఒక ఏడు లక్షల వరకు అప్పులు చేసినాడు ఈ బెట్టింగ్కి ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటు అయి అప్పులు చేసాడు అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి కట్ చేసి ఒక ఎనభై ఐదు గేట్ పిల్లలు తీసుకున్నాడు ఆవిడ కూడా ఒత్తిడి చేస్తాడు అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా ఒప్పుకున్నాడు దాంతో ఇతను వరద ఇచ్చినాడు వీడి దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పలకం వేసుకొని ఆ రోజు పన్నెండ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి గారికి వచ్చినాడు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసింది చూసిన తర్వాత ఒక వన్ రోజు తర్వాత కలకం ప్రకారం ఆ అమ్మాయిని